ఈమొంది రవి విషయంలో పోలీసులు అతిగా ప్రవర్తించారేమో అనిపిస్తుంది. కారణం ఏంటంటే, ఆ రోజున మన పోలీస్ అధికారి తనతో పాటు ఎవరెవరిని కూర్చోబెట్టాడు అంటే అక్కినేని నాగార్జున, ఆ తర్వాత చిరంజీవి, ఇలాగా ఒక ముగ్గురు నలుగురు సినిమాలో అతి ముఖ్యమైన వాళ్ళు. ఎందుకంటే ఆ నాలుగు కుటుంబాలే ఈ సినీ రంగాన్ని పరిపాలిస్తున్నాయి. ఆ పరిపాలించే కుటుంబాలు మాత్రమే అక్కడ ఉన్నాయి. వాస్తవంగా చెప్తే ఈమొంది రవి నేరస్తుడా, లేకుంటే చిరంజీవి, నాగార్జున వీళ్ళంతా కూడా నేరస్తులా? ఏంటండి బాబు, ఈమొంది రవి నేరస్తుడు కానీ, ఎందుకంటే అతను పైరేట్ చేశారు కాబట్టి అతను నేరస్తుడు. వీళ్ళు పాప యాక్టర్స్ అండి, మన అభిమాన హీరోలు అని నేను చెప్పనా? అన్నిటికన్నా పెద్ద తప్పు ఏంటంటే వీళ్ళకి ఇచ్చే పారితోషికం టోటల్గా వైట్గా ఇస్తున్నారా? గుండెల మీద చేయి వేసి చెప్పానండి. ఎందుకంటే అక్కినేని కుటుంబం అయితే ఏదైనా చేసేస్తారు, నాగార్జున వాళ్ళ ఫ్యామిలీ దేనికోసం సరే ఏదైనా చేయాలని చేస్తారు. వాళ్ళు వాళ్ళ గుండె మీద చేయ కాదు, ఇంకెక్కడ చేయమని వేసేస్తారు, చెప్పేస్తారు. అది అలా కాదు, కొద్ది నమ్మకం, దేవుడు అంటే భయం ఉన్న వ్యక్తి చిరంజీవి. చిరంజీవి గారిని చెప్పమని చెప్పండి ఎక్కడైనా సరే, ఎస్ నేను హండ్రెడ్ పర్సెంట్ నేను వైటే తీసుకుంటున్నాను, ఎక్కడ నాకు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్లో బ్లాక్ లేదు, అంత ట్రాన్స్పరెంట్ అని చెప్పనండి. ఇవన్నీ మామూలుగా సార్ అంటారు. మామూలు కాదు సార్ అది. ఎందుకంటే వాళ్ళు ఈ రోజున పన్ను ఎక్కొట్టడం వలన ఆ పన్ను మనకి ఎంతో రకంగా ఉపయోగపడుతుంది. రోడ్లు వేయటానికి, బ్రిడ్జెస్ కట్టడానికి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి చదువులకి సహాయం చేయటానికి, స్టూడెంట్స్ స్కాలర్షిప్ ఇవ్వటానికి, ఇలాగ అనేక రకాలుగా ఉపయోగపడుతుంది వాళ్ళు కట్టే ట్యాక్స్. దేనికి ఉపయోగపడుతుంది చెప్పండి? గవర్నమెంట్ డబ్బు అక్కర్లేదా? ఏ పని చేయాలి డబ్బు కావాలి. వీళ్ళు డబ్బు డబ్బు ఎక్కొట్టేసి వాళ్ళ జేబులో పెట్టుకుంటే మరి ఇలాంటి నేరస్త ఆర్థిక నేరస్తుల మధ్య కూర్చొని మరి సజ్జనారు ఈ నీ ముందు రవి ఒకడే తప్పు అన్నట్టుగా ప్రవర్తించడం అనేది చాలా బాధాకరమైన విషయం, శోచనీయమైన విషయం. ఆలోచించాలి, ఒకసారి ఆలోచించిన మీరు కూడా, ప్రజలు కూడా. ఈమొంది రవి మన జాతీయుడు కాదు, ఇంకో దేశపు పౌరసత్వం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేయటమే తప్పు. ఆయన భార్య కూడా అనవసరంగా ఇతన్ని ఇరికిచ్చింది. తన యొక్క మొండి పట్టుదలతో అతని జీవితాన్ని కూడా నాశనం చేసింది. తన అలాగే అయిపోయింది అనుకోండి.